నటరత్న ఎన్టీఆర్ గారు తెలుగు సినిమా పరిశ్రమలో సృష్టించిన సంచలనాలు అన్నీ ఇన్ని కావు. తెలుగు సినిమా దశ దిశ మార్చిన నటుడు, పౌరాణిక జానపద సినిమాలకి వన్నె తెచ్చిన నటుడు, ఆడియన్స్ చేత జేజేలు కుట్టించుకున్న నటుడు. ఆయన ఎవ్వరు చేయనని పౌరాణిక సినిమాలు చేశారు. ఆయా పాత్రలు పోషించాడు. రాముడిగా, కృష్ణుడిగా, రావణుడిగా, దుర్యోధనుడిగా, కర్ణుడిగా ఇలా విభిన్నమైన పాత్రలు పోషించి మెప్పించారు. అదే సమయంలో కమర్షియల్ సినిమాలతోనూ అదరగొట్టారు. అడవి రాముడు, వేటగాడు వంటి సినిమాలతో బాక్స్ ఆఫీస్కి పూనకాలు తెప్పించారు ఎన్టీఆర్ గారు. ఎన్టీఆర్ కెరీర్లోని అడవి రాముడు సినిమా ఒక సంచలనం. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో రిలీజ్ అయింది. ఈ సినిమా ఇండస్ట్రీని షేక్ చేసింది. అత్యధిక రోజులు ప్రదర్శించిన సినిమాగా నిలిచిపోయింది. అదే సమయంలో అత్యధిక వసూలు రాబట్టిన సినిమాగా నిలిచిపోయింది. ఈ సినిమాకి జనం బ్రహ్మరథం పట్టారు. ఇది అప్పట్లోనే మూడు కోట్ల రూపాయల కలెక్షన్ సాధించి అత్యధిక వసూలు రాబట్టిన సినిమాగా నిలిచింది. మూడు వందల రోజులు పైగా థియేటర్లో ప్రదర్శించబడింది. తన అడవి రాముడు సినిమా రికార్డులను తానే బ్రేక్ చేశారు ఎన్టీఆర్ గారు. రెండు సంవత్సరాల్లోనే ఆయన మరో సంచలనం సృష్టించారు. అదే వేటగాడు సినిమా. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో రిలీజ్ అయింది. ఈ సినిమా అడవి రాముడు పేరుతో ఉన్న అన్ని రికార్డులు బ్రేక్ చేసింది. కలెక్షన్ పరంగా ఆరు కోట్ల వరకు రాబట్టింది. యాభై మూడు రోజుల్లోనే ఇది కోటి రూపాయలు వసూలు చేసింది. అంతేకాదు, నాలుగు వందల ఎనిమిది రోజుల పాటు థియేటర్లలో విజయవంతంగా ప్రదర్శించబడింది. అప్పట్లో ఇదే రికార్డు. అంతవరకు మరే సినిమా ఈ రేంజ్లో ఆడలేదు. అలా వేటగాడు మూవీ గత సినిమాల రికార్డులన్నింటినీ బ్రేక్ చేయడం విశేషం. ఈ సినిమాకి కె రాఘవేంద్ర గారు దర్శకుడు. అడవి రాముడు సినిమా తర్వాత వీరి కాంబినేషన్ వచ్చిన సినిమా ఇది. రోజా మూవీస్ పతాకంపై ఎం అర్జున్ రాజు, కె శివరామరాజు ఈ సినిమా నిర్మించారు. ఇందులో శ్రీదేవి హీరోయిన్గా నటించింది. అంతకుముందు బడి పంతులు సినిమాలో ఎన్టీఆర్కి మనవరాలిగా బాలనటుగా నటించిన శ్రీదేవి ఈ సినిమాతో హీరోయిన్గా ఎన్టీఆర్ పక్కన నటించింది. దాదాపు ఏడేళ్ల తర్వాత రామారావు గారితో నటించింది. మొదట శ్రీదేవి హీరోయిన్ అంటే అంతా ఆశ్చర్యపోయారు. రామారావు సరసన ఈ అమ్మాయి ఏంటి అన్నారు. దర్శకుడు కన్విన్స్ చేయడంతో ఒప్పుకోక తప్పలేదు. కానీ ఇందులో ఆకుచాటు పింద తడిసే పాట ఎంతగా హిట్ అయిందో తెలిసిందే. అప్పట్లో మాస్ ఆడియన్స్ని ఉర్రూ తొలగించింది. ఈ పాట కోసమే ఆడియన్స్ సినిమా చూడటం విశేషం. అంతలా ఉర్రూ తొలగించింది చెప్పాలి. ఇందులో ఎన్టీఆర్, శ్రీదేవి కూడా అదరగొట్టారు. వీరి కెమిస్ట్రీ ఈ సినిమాకి హైలైట్గా నిలిచింది. ఇదే కాదు, ఇందులోని పాటలన్నీ బంపర్ హిట్ అయ్యాయి. ఇలా ఎన్టీఆర్ తన సినిమా రికార్డులను తానే బ్రేక్ చేసి సంచలనం సృష్టించారు. వేటగాడి సినిమా లాంగ్ రన్లో ఆరు కోట్ల వరకు వసూలు రాబట్టి ఇండస్ట్రీగా నిలిచింది.